కరీంనగర్ లో హై టెన్షన్ నెలకొంది. కరీంనగర్ 3 టౌన్ పిఎస్ లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఉన్నారు. పిఎస్ లోనే వైద్య పరీక్షలను పూర్తి చేసి ఇవాళ కోర్టులో పోలీసులు హాజరుపరుస్తారు. కరీంనగర్ పిఎస్ కు కేటీఆర్, హరీష్ రావు వచ్చే అవకాశం ఉందని BRS నేతలు చెబుతున్నారు. అంతకుముందు హైదరాబాద్ లో కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాతే కరీంనగర్ కు పోలీసులు తీసుకొచ్చారు. కలెక్టరేట్ లో ఎమ్మెల్యే సంజయ్ పై దురుసు ప్రవర్తనతో 12 సెక్షన్ల కింద పలు కేసులు నమోదు చేశారు పోలీసులు. ఈ క్రమంలోనే 3 టౌన్ పిఎస్ కు BRS లీగల్ టీం సభ్యులు కూడా చేరుకున్నారు. కౌశిక్ రెడ్డితో కాసేపు మాట్లాడారు. ఆయన అరెస్ట్ను BRS నేతలు ఖండించారు.
ముందర పెట్టకే.
ఇక కరీంనగర్ లో చూస్తున్నాం, హై టెన్షన్ వాతావరణం నెలకొంది. కరీంనగర్ 3 టౌన్ పిఎస్ లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఉన్నారు. పిఎస్ లోని వైద్య పరీక్షలను పూర్తి చేసి వాళ్ళ కోర్టులో హాజరుపరుస్తారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను అందించడానికి కరీంనగర్ నుండి మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజు, చెప్పండి.
జమీమా, హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు నేపథ్యంలో కరీంనగర్ లో గత అర్ధరాత్రి నుంచి హైడ్రామా నెలకొంది. నిన్న రాత్రి హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ సమీపంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కరీంనగర్ పోలీసులు అరెస్టు చేసి అనంతరం కరీంనగర్ కి తరలించారు. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి అరెస్టు విషయం తెలుసుకొని కొంతమంది BRS శ్రేణులు కరీంనగర్ లోని 1 టౌన్ పోలీస్ స్టేషన్ చేరుకోవడం, అక్కడ ఒకంత కాస్త ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొనడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కౌశిక్ రెడ్డికి మద్దతుగా నినాదాలు చేస్తూ ఆ పోలీసులతో వాగ్వాదానికి దిగగా ఆ పోలీసులు వారందరినీ చెదరగొట్టి ఎక్కడికక్కడ బలవంతంగా అరెస్ట్ చేశారు. అంతేకాకుండా కౌశిక్ రెడ్డి అరెస్టు విషయం తెలుసుకొని కరీంనగర్ కి తరలి వచ్చే BRS నాయకులను ఎక్కడికక్కడ సరిహద్దుల్లోనే అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో నాటకీయ పరిణామాల మధ్య పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ కౌశిక్ రెడ్డిని మొదటగా అనుకున్నట్లు కరీంనగర్ 1వ పట్టణ పోలీస్ స్టేషన్ కి తరలించకుండా పట్టణ శివార్లో గల పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కి తరలించారు. అనంతరం అక్కడి నుంచి అకస్మాత్తుగా కరీంనగర్ 3వ పట్టణ పోలీస్ స్టేషన్ కి తరలించి పిఎస్ లోనే కౌశిక్ రెడ్డికి నోటీసులు అందించారని తెలిసింది. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ్, మాజీ మేయర్ రవీందర్ సింగ్ తో కూడిన BRS లీగల్ టీమ్ ని కౌశిక్ రెడ్డిని కలవకుండా పోలీసులు అయితే చాలాసేపు నిలువరించగలిగారు.
అనంతరం జరిగిన ఆ పరిణామాల నేపథ్యంలో కరీంనగర్ 3వ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఉన్న కౌశిక్ రెడ్డిని కలవడానికి పోలీసులు అయితే అనుమతిచ్చారు. ఈ క్రమంలోనే పోలీస్ స్టేషన్ లో కౌశిక్ రెడ్డి బస చేయడానికి పోలీసులు ఏర్పాటు చేశారు. మరోవైపు కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వ వైద్యులు పోలీస్ స్టేషన్ కి రప్పించారు. అనంతరం BRS లీగల్ టీం సభ్యులు రవీందర్ సింగ్ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి ఆ మీడియాతో మాట్లాడారు. పాడి కౌశిక్ రెడ్డి అరెస్టుకు సంబంధించి ప్రాసెస్ పూర్తయిందని, ఎప్పుడు మెజిస్ట్రేట్ ముందు ఉంచుతారనే ప్రశ్నకు పోలీసులు 1 గంట 2 గంటల తర్వాత అంటూ సమాధానం చెప్తున్నారని, మొత్తానికి కౌశిక్ రెడ్డిపై పెట్టిన కేసుల్లో ఖచ్చితంగా స్టేషన్ బెయిల్ వస్తుందని రవీందర్ సింగ్ స్పష్టం చేశారు. అనంతరం వేకోజామున దాదాపు 5 గంటల ప్రాంతంలో 3 టౌన్ పోలీస్ స్టేషన్ వద్దనైతే భారీగా పోలీసులను మోహరించారు. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే మరోసారి కౌశిక్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించడానికి ఆ ప్రభుత్వ వైద్యులు పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. పోలీసులు ఏ క్షణాల్లో అయినా పాడి కౌశిక్ రెడ్డిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచవచ్చు. జమీమా,
రైట్ రాజు, ఇప్పుడు మనం చూస్తే కనుక ఒకవైపు హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు, తర్వాత KTR కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. దీనికి సంబంధించి ఏం అప్డేట్స్ ఉన్నాయి? ఒకవేళ వస్తే పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది?
ప్రస్తుతం ఒకవేళ కౌశిక్ రెడ్డికి రిమాండ్ విధిస్తే మాత్రం మెజిస్ట్రేట్ ఇక్కడ ఎక్కడికక్కడ బారికేడ్లు విధించి ఏ BRS శ్రేణులను కరీంనగర్ టౌన్ కు రాకుండా సరిహద్దుల్లోనే పికెటింగ్లు ఏర్పాటు చేసి అరెస్ట్ చేసి తరలిస్తున్నారు. ప్రస్తుతం KTR, హరీష్ రావు వీళ్ళ వస్తారనే ముందస్తు సమాచారం మేరకు భారీగా పోలీసులను అయితే మోహరించారు. Jemima.
Right, thanks for the updates Raju.
మన వెహికల్ పిచ్చి పిచ్చి ఉండకుండా చూసుకోండి. పిచ్చి పిచ్చి కూడా ఇప్పుడు వీళ్ళు ప్రెస్ వచ్చినా కూడా నిజంగా మెడికల్ షాప్ ముందర ఫ్రీ ఉంది, అటు పెట్టమని చెప్పండి. ఎందుకంటే హడావులు హడావులు పెడతారు.